క్రోధినామ సంవత్సరానికి గాను 2024 సంవత్సరంలో simha rasi వారికి సంవత్సరం అంతా ఎలా ఉంటుందంటే, ప్రేమ కొత్త సంవత్సరంలో ప్రేమ చిగురిస్తుంది. అయితే వీరి గొడవలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ 2024 సంవత్సరంలో simha rasi వారికి అంతటికీ కూడా కళత్ర స్థానంలో శని సంచారం, అలాగే భాగ్యము మరియు రాజ్యస్థానాల్లో గురుని సంచారం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. simha rasi వారికి 2024 ప్రథమార్థంలో గురుని అనుకూలత వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సత్ఫలితాలు కలిగాయి. మరి ద్వితీయార్థంలో రాజ్యస్థానంలో గురుని ప్రభావం చేత మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. simha rasi వారికి 2024లో వాక్స్థానంలో కేతు ప్రభావం చేత దూకుడు స్వభావానికి, గొడవలకి దూరంగా ఉండాలి. అష్టమ రాహు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల యందు simha rasi వారు జాగ్రత్తలు వహించాలి. simha rasi ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకు 2024 సంవత్సరం వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు 2024లో కలిసి వస్తుంది. విద్యార్థులకు 2024లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ కళారంగం వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తాయి. స్త్రీలకు కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. మరి ఈ 2024 సంవత్సరంలో simha rasi వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. వాక్స్థానంలో కేతు ప్రభావం చేత simha rasi వారికి జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాల విషయంలో చికాకులు, గొడవలు వంటివి కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం simha rasi వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఇక ఆర్థిక పరంగా simha rasi వారికి అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం కలిసి వస్తాయి. ధనలాభం, వస్తులాభం వంటివి ఉన్నాయి. ఆర్థిక పరంగా 2024 simha rasi వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధిని కలిగిస్తాయి. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూరుస్తుంది. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెడతాయి. అలాగే simha rasi వారికి 2024 సంవత్సరంలో కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. కెరీర్ పరంగా 2024లో simha rasi వారికి సత్ఫలితాలు కలిగించేటటువంటి సంవత్సరం. గురుని యొక్క అనుకూల ప్రభావం చేత 2024లో శుభ ఫలితాలు కలిగేటటువంటి సూచన. 2024 సంవత్సరం simha rasi వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ simha rasi వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చేయండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. కనకదుర్గాదేవి, బెజవాడ కనకదుర్గాదేవి యొక్క పాదపద్మాల కుంకుమార్చన చేయండి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.